Hello everyone, this is Doctor Sushma Sarala, consultant homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే టాపిక్ dandruff. ఓకే, dandruff ఎందుకు డిస్కస్ చేసుకుంటున్నాం? ఇదేమంత సీరియస్ హెల్త్ కండిషన్ కాదు. But remember, fifty percent globally మనకి dandruff suffer అయ్యే వాళ్ళు ఉన్నారు. అలాగే ఒకవేళ మనం యాంటీ dandruff shampoo సేల్స్ కనుక చూసుకుంటే, ఏదైనా ఒక షాంపూకి యాంటీ dandruff అనే ట్యాగ్ లైన్ ఉంటే చాలు, దాని సేల్స్ రేట్ ఎయిటీ పర్సెంట్ వరకు ఇంక్రీజ్ ఉంది. అంటే ఎంతమంది కొంటున్నారు, ఎంతమంది ఈ dandruff suffer అవుతున్నారో అర్థం చేసుకోండి. సో డీప్గా ఈ dandruff గురించి అర్థం చేసుకొని ఎలాంటి dandruff suffer అవుతున్నారు అనేది క్యాల్కులేట్ చేసుకొని అనలైజ్ చేసుకోవచ్చు. So let's dive into the topic. So what is dandruff అంటే, dandruff అంటే ఏంటి? అందరికీ తెలిసిందే, dandruff అంటే ఒక పౌడరీ అపియరెన్స్ ఉంటుంది మన హెయిర్ ఫాలికల్స్ మీద, హెయిర్ కానీ లేకపోతే షోల్డర్ మీద కానీ. సో దాని డెఫినేషన్ ఏంటి అంటే scaly greyish flakes associated often with itching. అంటే మాక్సిమం మెంబర్స్ ఇచింగ్తో అసోసియేట్ అవ్వి ఉండకపోవచ్చు. అట్లీస్ట్ dandruff కేసెస్ తీసుకుంటే స్టాటిస్టిక్స్ ప్రకారం ఎయిటీ పర్సెంట్ మెంబర్కి ఇది ఇచింగ్ తోటి అసోసియేట్ అయి ఉంటుంది. So dandruff is nothing but greyish white scales or flakes which are often associated with itching present on the scalp. మీరు ఆల్రెడీ dandruff suffer అవుతున్నారు, మీకు మంచి క్యూర్ dandruff తగ్గించుకోవాలని ఉంది అని అంటే మా ఫిడికస్ దగ్గర టూ ఆప్షన్స్ ఉన్నాయి. One is online consultation, second one is offline or in person consultation. Online కన్సల్టేషన్లో కూడా మనకి ఆడియో అండ్ వీడియో కన్సల్టేషన్ సపరేట్గా ఉన్నాయి. మీరు అక్రాస్ the globe ఎక్కడున్నా సరే మీరు మమ్మల్ని ఈ పైన చూపించిన నెంబర్ ద్వారా రీచ్ అవ్వచ్చు. కాల్ కానీ WhatsApp కానీ లేదు అంటే మెసేజెస్ కానీ మీరు మాకు పింగ్ చేయొచ్చు. మీరు కన్సల్టేషన్ అయిన తర్వాత ఒకవేళ ఏమైనా రిపోర్ట్స్ కావాల్సి ఉంటే మీరు మీ దగ్గర ఆల్రెడీ రిపోర్ట్స్ ఉంటే మాతో షేర్ చేయండి. ఇంకేమైనా రిపోర్ట్స్ కావాలంటే we will let you know. మీరు కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత మీ మెడిసిన్స్ కూడా మీకు హోమ్ డెలివరీ చేయడం అనేది జరుగుతుంది. ఒకవేళ మీరు ఇండియాలో ఉంటే కనుక three to four business days పడుతుంది. యూఎస్ఏలో ఉంటే కనుక three to five business days పడుతుంది. Apart from India and U S A four to eight business డేస్లో home delivery top rated good quality medicines అనేవి మీ డోర్ స్టెప్ దగ్గరికి వస్తాయి. ఒకవేళ మీరు ఇన్ పర్సన్ కలవాలనుకుంటే ఫిడికస్ హోమియోపతి బ్రాంచెస్ దగ్గర ఉంటే you can contact us through the nearest Fidicus branch. మీరు ఫిడికస్ హోమియోపతితో అసోసియేట్ అవ్వాలనుకుంటే ఈ కింద ఇచ్చిన నెంబర్ తోటి మీరు WhatsApp కానీ లేదు అంటే కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. అండ్ ఇంకా మా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలనుకుంటే ఈ వెబ్సైట్ని చెక్ చేయండి. మీరు ఒకవేళ వీడియో చూస్తున్నట్టయితే, మీరు dandruff suffer అవుతున్నట్టయితే, if you want to cure for your dandruff, buy Fidicus Homeopathy. Because ఇక్కడ ఫిడికస్ హోమియోపతిలో it is the highest chance of health. మేము త్రీ కంపల్సరీ పాటిస్తాం. What is the first one? Highest success rate. మా దగ్గర సక్సెస్ రేట్ చాలా ఎక్కువ. దాంతోపాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, అంటే మీ దగ్గర ఏం హైడ్ చేయడం జరగదు. What is the mode of treatment, ఎట్లా జరుగుతుంది అన్నీ మీతోటి డిస్కస్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు personal care. Personal care here at Fidicus is of top notch. మీరు మీ dandruff cure కావాలి అని అనుకుంటే choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.